మీకు దివి శివరామ గారు మరియు ఇంటూరి రాజేష్ గారు అంటే బయట ఇక్కడ ఇప్పుడు టాక్ ఉందండి, ఇంకా వాళ్ళ సహకారం అంది అన్నట్టుగా ఉంది మీకు అన్నారు. ఇప్పుడు మన ముందు ఉదయగిరి నియోజకవర్గం చెందిన young dynamic leader Kakarla Suresh గారు ఉన్నారండి. వాళ్ళని తెలుసుకుందాం రాబోయే ఎలక్షన్స్ లో వాళ్ళకి ఎలా ఉంది గెలుపు. సార్ చెప్పండి. హాయ్ అండి, ఇక్కడ మియాపూర్ లో నరేన్ గార్డెన్స్ లో మన కందుకూరు నియోజకవర్గానికి చెందిన అంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో tdp ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు గారు మరియు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఆత్మీయ సమావేశం జరపడం జరిగింది ఇక్కడ హైదరాబాద్ మియాపూర్ లో. ఓకేనండి, ఆ విశేషాలు మీకు ఈ లాగులో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కార్ పార్కింగ్ అసలు బాగా ఇచ్చారండి ఇక్కడంతా మీటింగ్కి. అంతా ఏరియా అంతా చాలా బాగుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో సాయంత్రం పూట ఇక్కడ మీటింగ్ జరుగుతుందండి. అంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో ఇప్పుడు అభిమానులను ఉత్తేజపరచడానికి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి మరియు ఎమ్మెల్యేగా అభ్యర్థి అందరూ ఇద్దరు రావడం జరిగిందండి. ఇదిగోండి సభా ప్రాంగణం అదంతా బాగా జనం అంతా ఫుల్గా వచ్చారండి. ఇక్కడ మీటింగ్ జరుగుతుంది.
ఇది నరేన్ గార్డెన్స్ కన్వెన్షన్ హాల్ అండి. ముందు పక్కన చక్కగా భలే ఉంది వెలుగులతో ఈ నైట్ అంతా చక్కగా కలకలలాడుతుందండి.
ఆలం రామనారాయణ రెడ్డి గారిని tdp పార్టీని ఖచ్చితంగా గెలుస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్న రెండు నియోజకవర్గాలు, ఐదు నియోజకవర్గాలు, మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మనం ఘనంగా విజయం సాధించబోతున్నాము. పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్లమెంట్ పంపించే క్రమంలో మనం ఉండాలి. జై తెలుగుదేశం.
ముందుగా కాకర్ల సురేష్ గారు మరియు ఇంటూరి నాగేశ్వరరావు గారు, ఆ తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రసంగించడం జరిగిందండి.
వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి సోదర సమానులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న గారికి, ఒక రకంగా లేడీ టైగర్ అనొచ్చు ఇప్పుడు, thank you అమ్మ, వారందరికీ నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. వేదిక ముందునున్న ఎనభై మూడు నుంచి జెండా మోస్తున్న పెద్దవాళ్ళందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను.
వారందరినీ గౌరవించాల్సిన అవసరం ఉంది. మెట్ట ప్రాంతం నుంచి వచ్చాం. అలాగే ఇక్కడ ఎంతో మంది IT ఉద్యోగులు ఉన్నారు. నేను కూడా మీలో నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మీ మీరు ఏదైతే ఉద్యోగం చేస్తా ఉన్నారో, నేను ఏదైతే చేశానో ఇదంతా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పుణ్యం ఇది.
కూడా మెట్ట ప్రాంతాల నుంచి ఎన్నో కష్టాలని భరించి హైదరాబాద్లో వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ, కూలీ పనులు చేసుకోవడానికి మనందరం కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా మన ప్రాంతం అభివృద్ధి లేకపోతేనే ఇక్కడికి వచ్చి స్థిరపడ్డామే కానీ మన ప్రాంతంలో అటువంటి అభివృద్ధి ఉంటే మనందరం కూడా సొంత తల్లిని, చెల్లిని, తండ్రిని వదిలిపెట్టుకొని ఇక్కడ వ్యాపారాల కోసం వచ్చాము. మనందరం కూడా అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ మరలా చంద్రబాబు నాయుడు గారు ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉంటే మన అమరావతి రాజధాని మరో సింగపూరు, మరో దుబాయ్గా ఉండే పరిస్థితి ఉండేది.
ఈ ఆత్మీయ సభకు వచ్చేసిన పెద్దలు, స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ ఆత్మీయ సభ పెట్టడం కూడా మీ అందరూ పరిచయం కావాలని, ప్రతి ఒక్కరు కూడా అసలు ఎవరు ఈ పార్లమెంట్ సభ్యుడు అంటే మన ఎమ్మెల్యే క్యాండిడేట్లు చాలా మంది చూసి ఉంటారు. సో ఈ ఆత్మీయ సభతోటే కనీసం మీకు తెలుస్తుంది ఎవరు వీళ్ళని. ఈ మీ మా ఏడు మంది అభ్యర్థులు నన్ను పార్లమెంట్ మెంబర్గా మీరు కనీసం ఒక్కొక్కరు ఒక యాభై ఓట్లు సంపాదిస్తే దాదాపు పదిహేను ఇరవై వేల మంది ఉన్నారు ఇక్కడ మన మన పార్లమెంటు పరిధిలో. ఈ పదిహేను వేలలో కనీసం పదివేల మంది వచ్చినా యాభై ఓట్లు లెక్కేసినా మీరు మీకే తెలుస్తుంది ఎంతమందిని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి కనీసం మన సైకిల్ గుర్తుకి చంద్రబాబు నాయుడు మనం ముఖ్యమంత్రి చేసేదానికి అవసరం ఈరోజు.
కాకర్ల Suresh గారితో మరియు ఇంటూరి నాగేశ్వరరావు గారితో ఇంటర్వ్యూ తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నానండి. ఎంతవరకు సాధ్యం అవుతుందో చూడాలి. చూసారా జనం అంతా ఫుల్ గా ఎలాగ ఎలా ఉన్నారు, ఫుల్ గా ఆయనకి అసలు స్పేస్ కూడా లేదు. ఇక్కడ కూడా చూసారా ఇంటూరి నాగేశ్వరరావు గారిని ఫుల్ కప్పేశారు. ఇట్లా దీన్ని ప్రయత్నం చేస్తున్నా, ఎంతవరకు సాధ్యం అవుతుందో చూడాలి.
ఇప్పుడు మన ముందు ఉదయగిరి నియోజకవర్గం చెందిన young dynamic leader Kakarla Suresh గారు ఉన్నారండి.
చేతులు లాగేశారు.
వారిని తెలుసుకుందాం రాబోయే ఎలక్షన్స్ లో వాళ్ళకి ఎలా ఉంది గెలుపులో. సార్ చెప్పండి, మీరు అంటే యాజ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కింద ఉన్నారు కదా, మీరు యాజ్ ఎన్ఆర్ఐ కూడా, అంటే మీరు ఇప్పుడు టీడీపీలోకి వచ్చి మీరు అంటే కండక్ట్ చేస్తున్నారు, మీరు ప్రజల సమస్యని ఎంతవరకు తెలుస్తున్నారు సార్?
మేము దాదాపుగా నేను టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఇక్కడ ఉదయగిరికి.
Okay
twenty two years యూఎస్ లో ఉన్నాను నేను. యుఎస్ కి ఇండియా ఉదయగిరికి వచ్చాక సర్వే చేయించుకున్నాం. సర్వే చేయించుకున్న సమస్యలను తెలుసుకున్న తర్వాత మన కార్యక్రమాలు రూపకల్పన చేసుకుని ఒక పదిహేను ప్రాజెక్టులు పని చేయడం జరిగింది.
okay
కొన్ని అడ్రస్ చేయడం జరిగింది. అంటే చారిటబుల్ ట్రస్ట్ నుంచి సొంత ఫండ్స్ తోటి మనం ఏం అడ్రస్ చేయగలమో అవి చేయగల చేయడం జరిగింది రకరకాల ప్రోగ్రామ్స్ తోటి.
okay okay okay
అవి అయిన తర్వాత మనకి tdp టికెట్ రావడం జరిగింది. చంద్రబాబు గారు అవకాశం ఇచ్చారు.
okay
ఇప్పుడు ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తాం.
okay sir. Sir ఇప్పుడు ఉదయగిరిలో తాగునీటి సమస్య ఉందని అంటున్నారు సార్, చెప్తున్నారు మనకి, అది ఎట్లా పరిష్కరిద్దాం అనుకుంటున్నారు సార్ మీరు?
ఉదయగిరిలో తాగు ఉదయగిరిలో తాగునీటి సమస్య ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి తాగునీటి సమస్య, సాగునీరు తాగునీరు సమస్య ఉండనే ఉంది. దానికి పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఒక్కడు కూడా ముందుకు వెళ్ళలేదు.
ఓకే
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఐదేళ్ల నుంచి కూడా ఒక్క ప్రాజెక్ట్ కూడా ముందుకు వెళ్ళలేదు.
ఓకే
వాటి మీద పోరాటమే చేయాల్సిందే రేపు పొద్దున రాబోయే రోజుల్లో.
ఓకే
వాటి మీద స్పష్టమైన ప్లాన్ తీసుకొని బాబు గారు వచ్చాక, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలిచాక ఒక ఒక నిర్దిష్ట ప్రణాళిక వేసుకొని ఆ ప్రాజెక్టులని ముందు కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్, మిత్రకూటమి పక్షమైన జనసేన బీజేపీ సపోర్ట్ ఎలా ఉంది సార్ మీకు?
బ్రహ్మాండంగా ఉందమ్మా, బ్రహ్మాండంగా ఉంది సపోర్ట్. వాళ్ళు చాలా సహకరిస్తున్నారు అందరూ కూడా, కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కానీ, జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు చాలా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఉదయగిరి ముఖ్యంగా ఎనిమిది మండలాల్లో కూడా యువత ముందుకు వస్తా ఉన్నారు. జనసేన నుంచి అయితే మొత్తం యువత ముందుకు వస్తా ఉన్నారు.
ఓకే
అలాగే బీజేపీకి కూడా మంచి నాయకత్వం ఉంది అక్కడ ఎనిమిది మండలాల్లో, వారు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు పోటీ చేయాలనుకున్నా కూడా సాక్రిఫైస్ చేసి మనకు సపోర్ట్ చేస్తా ఉన్నారు. వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
సార్, మరి ఇప్పుడు హైదరాబాద్ వచ్చారు కదా, మీరు ఒక ఒక నిర్దేశం అంటే ఏదో ఒక టార్గెట్ పెట్టుకుని వచ్చారు, మీ టార్గెట్ సక్సెస్ అయిందా? మీకు ఎంత ఓటింగ్ మళ్ళీ అంటే మళ్ళీ ఇస్తానికి ట్రై చేస్తున్నారు.
డెఫినెట్ గా సక్సెస్ అయింది. ఈ రోజు మార్నింగ్ బిఎన్ రెడ్డి ఏరియాలో ఒకటి చేయడం జరిగింది. దాదాపుగా వెయ్యి మంది పైగా అటెండ్ అయ్యారు అక్కడ. ఇక్కడ ఈరోజు చూసారు ఎంతమంది, మేము ఇంటూరి నాగేశ్వరరావు గారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనం అవుట్కమ్ అయితే చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే మన పరిచయం, అంటే నేను ఎవరు, కాకర్ల సురేష్ ఎవరు అనేది తెలుసుకునే దానికి వాళ్ళకి అవకాశం, అలాగే ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఇంటూరి నాగేశ్వరరావు గారు గారు కానీ అలాగే రిక్వెస్ట్ చేయడం జరిగింది అందరినీ కూడా.
Okay
రాబోయే ముప్పై రోజుల్లో మీ అవసరం చాలా ఉంది అక్కడ, పల్లె పల్లెకు కదలదాము మనం, పల్లె పల్లెకు కదిలి మాతో పాటు కలిసి నడవండి, మాకు సహాయం చేయండి.
okay
కాలనీ కాలనీ ఎస్సీ కాలనీలో అవ్వచ్చు, ఎస్టీ సోదరుల కాలనీలో అవ్వచ్చు, మైనారిటీ వర్గాల్లో అవ్వచ్చు, చాలా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. దానికి సపోర్ట్ చేయమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది.
thank you sir, thank you very much. చూశారు కదండి, సురేష్ గారు ఆ నియోజకవర్గం మీద అన్ని సమస్యలు కూడా తెలుసుకుంటున్నారండి. నాట్ అంటే ఎన్ఆర్ఐకి సాఫ్ట్వేర్ జాబ్ చేసినా కూడా ఆయన అన్ని అంటే ఆ ఉదయగిరిలో ఉన్న సమస్యలు అన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. ఆయన రాబోయే ఎలక్షన్స్ లో మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో గెలుపు తథ్యంగా అని చెప్తున్నారండి. ఓకేనా? మీకు మన కందుకూరు నియోజకవర్గం చెందిన ఇంటూరి నాగేశ్వరరావు గారు ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారండి. ఆయన అడిగి తెలుసుకుందాం ఇప్పుడు కందుకూరులో పరిస్థితి ఎలా ఉంది. సార్ నమస్తే సార్, చెప్పండి సార్. మొదటగా నేను అడిగే ప్రశ్న, ఇప్పుడు మీకు దివి శివరామ గారు మరియు ఇంటూరి రాజేష్ గారు అంటే బయట ఇక్కడ ఇప్పుడు టాక్ ఉందండి, ఇంకా వాళ్ళ సహకారం అంది అన్నట్టుగా ఉంది మీకు అన్నారు. మీరేమో డెవలప్మెంట్ అని మీరు వచ్చిన తర్వాత ఏమన్నా సహకారం ఎట్లా ఉంది చెప్తారంటే?
సహకారం అంటే ఇబ్బంది, పార్టీ లైన్లో ఎవరైనా పనిచేయాల్సిందే. అంతిమంగా పార్టీ చంద్రబాబు నాయుడు గారు డెసిషన్తో ఎవరైనా ఫాలో అవ్వాల్సిందే. చిన్న చిన్నవి అంటే సర్దుకొని పోతుంది దానికి.
ఓకే సార్. సార్ ఇప్పుడు ఏంటంటే గత నాలుగు సార్లు నుంచి మన కందుకూరులో tdp ఓడిపోవడం జరుగుతుంది. అంటే కారణాలు ఏంటంటే కమ్మ సామాజిక వర్గం నలభై వేలు ఓటింగ్ ఉందంటున్నారు. కందుకూరి సిటీలో తీసుకుంటే ఆరు వయసు వర్గాలు ఓట్లు కూడా ఉన్నాయి అంటున్నారు. అవి tdp కరెక్ట్గా మళ్లించుకోవడం లేకపోవడం వల్లనే ఓటమి చెందింది అంటున్నారు. అంటే మీరు వచ్చిన తర్వాత ఎంతవరకు డెవలప్మెంట్స్ ఉన్నాయండి?
తప్పకుండా నియోజకవర్గంలోని వైఎస్ఆర్ సోదరులందరూ కూడా రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఎయిటీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి ఓట్లు అయిపోతా ఉంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు మీకు అక్కడ రాళ్ళపాడు రిజర్వాయర్ ఉంది కదా, అంటే దాన్ని కొంచెం స్థిరి అంటే పెద్ద చేసి కొంచెం అంటే తాగునీటి సాగునీటి సమస్య ఏమైనా పరిష్కరిద్దామని ఉన్నారండి, మీ ఆలోచన ఉన్నారా?
ఆల్రెడీ తెలుగుదేశం గవర్నమెంట్లో one point five T M C Somasila నుంచి వాటర్ రావాలి. ఆ వాటర్ వచ్చే సోర్స్ని పెంచాలి అంతే. ఆల్రెడీ ఆ వాటర్ సరిగా రావడం లేదు రిజర్వాయర్కి. ఆల్రెడీ గవర్నమెంట్ జియో కూడా ఇచ్చింది, దాన్ని కంపల్సరీగా రెక్టిఫై చేసి ఆ వాటర్ తీసుకొని వచ్చి రైతులను ఆదుకుంటుంది.
అంటే కందుకూరులోను నియోజకవర్గంలో డ్రైనేజ్ సమస్య మరియు అక్కడ వాటర్ సమస్య కూడా ఉందంటున్నారు, అది ఎంతవరకు సార్?
మున్సిపాలిటీ లిమిట్స్లో డ్రైనేజీ వాటర్ సమస్య ఉన్నాయి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది, టౌన్ పాపులేషన్ పెరుగుతుంది కాబట్టి దాని మళ్ళీ ఇంకా కొంచెం నెక్స్ట్ స్టెప్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్. సార్ ఇప్పుడు హైదరాబాద్ వచ్చారు కదా సార్ మీరు, ఇప్పుడు అంటే ఈ ఆత్మీయ సమ్మేళనానికి మీ ఎట్లా ఉంది సార్ రెస్పాన్స్? చూస్తే కనుక బాగా సక్సెస్ అయినట్టు ఉంది. అంటే మీరు ఓటింగ్ ఎంత శాతం పెరుగుతుంది అనుకుంటున్నారు?
తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న ప్రతి యువకుడు రేపు తెలుగుదేశం పార్టీకి ఓటు అయిపోతా ఉన్నాడు.
ఎవరైతే రేపు రాయదు, రేపు ఒకటే ఎలక్షన్, చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్కు, ఒక విధ్వంసం చేసే లీడర్కు ఎలక్షన్ జరగబోతుంది. తప్పనిసరిగా చదువుకున్న యువకులు, విజ్ఞులు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా విజనరీ వైపు వెళ్తారని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఒకటే ఆలోచనతో ఉన్నారు.
Okay sir, thank you sir, thank you very much అండి. సార్ చూశారు కదండి, మన ఇంటూరి నాగేశ్వరరావు గారు మన ఆ ఓటింగ్ బాగా పెంచుకు పెరుగుతుంది అంటున్నారు. అంటే హైదరాబాద్లో చాలా సక్సెస్ అవ్వడం కారణం వల్ల.
ఇక్కడ ఫుడ్ అరేంజ్మెంట్ చూసారండి. అంటే శనివారం సాయంత్రం కదా, ఎవరైతే టిఫిన్ చేస్తారో వాళ్ళకి ఇక్కడ అరేంజ్ చేశారు. ఇక్కడ చూసారా, అంటే ఎవరైతే నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి ఇక్కడ పెట్టారు. చూడండి ఫుడ్ వెరైటీస్ ఎన్ని ఉన్నాయో. చికెను, పలావు, రైసు, పెరుగు, ఇక్కడ చూడ స్వీట్, గులాబ్ జామ్, ఓహో పప్పు, బెండకాయ వేపుడు, పెరుగు, పప్పు, చూసుకోండి వరుసగా ఎన్ని ఉన్నాయో. ఇక మీకు లెక్క పెట్టుకోవాలి. Hi hi brothers, how are you? ఇటు పక్కన వస్తే ఐస్ క్రీమ్ కౌంటర్ కూడా ఉంది, చక్కగా కావాల్సింది. ఇక పక్కన బనానాస్, ఇదిగోండి ఇక్కడ వాటర్ బాటిల్స్, అంతా బాగుందండి. అంటే ఎప్పుడు tdp మీటింగ్ అంటేనే బాగుంటుందండి.
ఓకేనండి, ఈ లాగ్ మీకు నచ్చింది అనుకుంటా అండి. ఓకేనా, మరి ఒక మంచి లాగ్తో మీకు ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇట్లు మీ రాజాబాబు.